ఒంగోలులో భూ ఆక్రమణలు జరుగుతున్నాయనే ఆరోపణలపై సిట్ దర్యాప్తుకు డిమాండ్ చేసింది తానేనని ఒంగోలు ఎమ్మెల్యే Balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ గోబెల్స్ ప్రచారానికి అలవాటు పడిపోయిందని, ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా భూ యజమాని హక్కుల రక్షణ కోసమే అని ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు.
ఒకటే చెప్తున్నాం, ఒంగోలులో కూడా భూ ఆక్రమణ జరుగుతుందని చెప్పి సిట్ వేసినటువంటి వ్యక్తి నేనే. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎవడు కూడా సిట్ వేయమని చెప్పి అడిగిన దాఖలాలు లేవు. నేను ఒంగోలులో అన్ని భూములు ఇబ్బంది ఉండకూడదు, ఎవరి ఆస్తి వాళ్ళకు ఉండాలని చెప్పి మేము సిట్ వేయటం జరిగింది. అది అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సంరక్షణ పథకాన్ని ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేస్తారు తప్ప ఎటువంటి అపోహలు పడద్దు. కావాలని టీడీపీ వాళ్ళు మెసేజ్లు పంపించి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఈసీ కూడా గమనించింది. ఆ ఈసీ కూడా వెరిఫికేషన్లో చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాడని చెప్పి ఈరోజు లీగల్గా పోయే చంద్రబాబు నాయుడు కేసు కూడా కట్టారు. A1గా చంద్రబాబు నాయుడు కూడా పెట్టడం జరిగింది. ఈ రకంగా ప్రజలు మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గమనించాలని కూడా తెలియజేసుకుంటాను. ఎవరు ప్రజలు అపోహపడాల్సిన పని లేదు. ఈ భూ సంరక్షణ పథకాన్ని ఒక ప్రజల కోసమే, వాళ్ళ ఆస్తిని వాళ్ళని భద్రపరుచుకునే దానికోసం, ఎవడూ దాన్ని తాకేదానికి లేకుండా చేసేదానికే ఈ భూ సర్వే రీసర్వే జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాను. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి సంతోషంగా ఉండాలి తప్ప ఎవరు కూడా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మవద్దని కూడా తెలియజేసుకుంటూ.